దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండుగాధ పలుకగనేలా. శ్రీమన్ మహాభాగవతంలో 9వ స్కంధంలో శ్రీరామచరిత్రం అనేటువంటి ప్రస్తావన ఉన్నది. అది మనం నిన్న మాట్లాడుకుంటూ ఉన్నాం మిత్రులారా. ఇవాళ నిన్న దాని కంటిన్యూషన్ ఏంటంటే, రామచంద్రమూర్తి ఆ రకంగా రాజ్య పరిపాలన చేసి ఆయన పట్టాభిషేకానికి అందరూ సిద్ధమై ఉన్నారు. వనవాసం పూర్తి చేసుకుని వస్తున్నాడు. పూర్తి వస్తున్న ఆ స్వామికి మంచి స్వాగతం పలకాలి అని ఆ పౌర జానపదాదులందరూ కలిసి అత్యంత సమధికోత్సాహంతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఆయన పుష్పక విమానం దిగాడు. ఆ దిగి ఆ వానర సైనికులంతా కూడా తనను సేవిస్తూ ఉండగా రాముడు అయోధ్య నగరంలో కాలు పెట్టాడు. ఆ సమయం ఆ అయోధ్య ప్రజలు ఎంతగా ఆదరించారు రామచంద్రమూర్తిని అంటే, వీధులు చక్కగా వించి తోయంబులు సల్లి రంభాస్తంభజయము నిలిపి పట్టుచీరలు సుట్టి బహుతోరణంబులు కలవడంబులు మేలు కట్లు కట్టి వేదికలలిగించి వివిధ రత్నంబుల మృగ్గులు పలుచందములకు పెట్టి కలయ గోడల రామ కథలల్ల వ్రాయించి ప్రాసాదములు దేవభవనములను గోపురంబులు బంగారు కుండలెత్తి ఎల్ల వాకిళ్ళు కానుకలేర్పరించి జనులు గైసేసి తూర్య ఘోషములతోడ ఎదురు నడతించడా రాఘవేంద్రుగడకు. పోతన్న గారు అంటాడు. అంతకుముందే ఆయన వస్తున్నాడని తెలిసి ఆ పట్టణంలో స్ట్రీట్స్ అన్నింటినీ కూడా శుభ్రం చేసి నీళ్లు తల్లి అరటి కంబాలను మనం చేస్తుంటామే సోదర తోరణాలు కట్టినట్టుగా అలా కట్టి వాటికి పట్టు వస్త్రాలు చుట్టారట. చుట్టూ పెక్కు తోరణాలని కలుబ దండలని చాందినీలని కట్టారు. అరుగుల్ని బాగా అలికించారు. అక్కడి నుంచి రకరకాల రత్నాలతో రకరకాల ముగ్గులు పెట్టారట. గోడల మీద రామ కథలను రాయించారట. ఆ భవనాల మీద, దేవాలయాల మీద, గోపురాల మీద బంగారు కలశాలను ఎత్తించారట. వాకిళ్ళలో కానుకలను అమర్చి పెట్టారట. ఆ రకంగా అయోధ్య పరులంతా కూడా ఆ నగర మంగళ వాద్యాలతోటి ఆ రామచంద్రమూర్తికి ఎదురు వెళ్ళారట. అయ్యా స్వాగతంతే మహాభాగా ఇక్ష్వాకు కులవర్ధన అంటూ బయలుదేరారు. ఆ భర్త యొక్క శుభాగమనాన్ని కరిగిపోయేటటువంటి భార్యలాగా ఆ అయోధ్య నగరి రామచంద్రుడు రాకతోటి సంతోషించి మదపటీనుడు మధుజలం వల్ల తడిచిన రాజమార్గాలతో రమణీయమైంది.
చంద్రుడు ఉదయిస్తూ ఉండంగా జలచరాలతో అలలతో సందడించే సముద్రంలాగా అయోధ్య నగరం ఆ రామచంద్రమూర్తి దివ్యమైనటువంటి శుభాగమనంతో, మంగళ వాద్యాలతో, శబ్దాలతో, రథాలతో, ఏనుగులతో, గుర్రాలతో, సైనికులతో స్వాగతం పలుకుతూ దేదీప్యమానమైంది అన్నారు. అందరూ అనుకుంటున్నారు, ఓయ్ విన్నావా, ఇతడే రామ నరేంద్రుడు, ఇతడే రామ నరేంద్రుడు, ఈ అబల కాయింద్రారి ఖండించే, అల్లతడే లక్ష్మణుడు, ఆతడే కపివరుండు, ఆ పొంతవాడే మరుద్వతుడు, ఆ చంగట నా విభీషణుడంచు, ఆ చంగట ఆ విభీషణండంచు చేతులంచూపుచన్ సతులెల్లన్ పరికించి చూచరి పురీ సౌధాగ్రభాగంబులన్. రాముడు ఆ రకంగా నడిచి వస్తూ ఉంటే అయోధ్యలో ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆయన రాజమార్గంలో వెళుతూ ఉంటే, ఓయ్ ఓయ్ ఆగాగాగు, చూసావా, ఇతడే రాముడు, ఆ పక్కన ఉన్నదే ఆమె సీత, ఈ అబల కోసమే కదా ఈ రామచంద్రుడు రావణుణ్ణి ఖండించాడట. ఆ అటుపక్క ఉన్నాడు చూసావా, ఆ లతడే సాక్షాత్తు లక్ష్మణుడు, ఆ పక్కన ఉన్నవాడు సుగ్రీవుడు, ఆ చెంతనున్నవాడు హనుమంతుడు, ఆ సమీపంలో ఇటుపక్కగా ఉన్నాడే అతడే విభీషణుడు అని చేతులతో చూపిస్తూ మేడల పైభాగాల నుంచి స్త్రీలు ఎంతో ఆసక్తిగా పక్క వాళ్ళకి చెప్పుకుంటూ ఉన్నారట. ఇట్లా ప్రజలందరూ చూస్తూ ఉండగా రామచంద్రమూర్తి రాజమార్గంలో వెళ్ళి స్ఫటికపు గోడలు, పగడాల వాకిళ్ళు, ఇంద్రనీలాలు తాపిన అరుగులు ఉన్నటువంటివి, వైడూర్యాలు పొదిగినటువంటి స్తంభాలతో, మరకత తోరణాలతో ఒప్పారుతున్నది, మాణిక్యాలు కూర్చినటువంటి వస్త్రాలు గల జెండాలతోటి, చిగురు తోరణాలతోటి శోభాయమానంగా ఉన్నటువంటిది, పూలదండల వాసనలతోటి అనేక ధూప దీపాలతోటి ప్రకాశిస్తున్నది, దేవతలను పోలినటువంటి స్త్రీ పురుష సంచారం వల్ల సందడి చేస్తున్నటువంటి ఆ రాజప్రసాదంలో రామచంద్రమూర్తి అడుగుపెట్టాడు అన్నారు. వచ్చి ఇంకేం చేశాడు అయినప్పుడు, తల్లులకెల్ల మ్రొక్కి, తల్లులకెల్ల మ్రొక్కి తమ తల్లికి వందనమాచరించి ఎల్లల్ల బుధాలికి వినతుడై చెలికాండ్రను తమ్ములన్ ప్రసుల్లత కౌగలించుకొని భూవరుడోలి కృపారసంపురంజిల్లగా చాలా మన్ననలు చేస అమాత్యుల పూర్వభృత్యులన్. ఎంత అద్భుతంగా చెప్తారండి. 14 ఏళ్ళు వనవాసం చేసి వచ్చిన రామచంద్రమూర్తి మళ్ళా తన అయోధ్య నగరానికి వస్తే ఆయన ఎటువంటి రిసెప్షన్, ఎలాంటి శుభస్వాద సత్కారాలు చేశారు, రాముడు ఎలా స్పందించాడు? ఆయన లోపల రాగానే మన వాళ్ళు ఏం చేస్తారు, ఎరా బాగున్నావా, నువ్వు ఎట్లా ఉన్నావా, నువ్వు ఎట్లా ఉన్నావు అని చెప్పి పేరు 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 పేరున పాత జ్ఞాపకాలను స్మరిస్తూ, పాత మిత్రులను ప్రేమగా భరిస్తూ, అమ్మా నాన్న నమస్కారాలు చేస్తూ పేరు పేరున ఏ రకంగా అయితే పులకరించేటటువంటి ప్రేమలతోటి పలకరిస్తారో అదే రకంగా జరిగింది ఈ రోజు కూడా. ఇది రామాయణంలో కూడా ఇంత అద్భుతంగా చెప్పాల వాల్మీకి. ముందు రావడంతో ఆ భవనంలో ప్రవేశించి రామచంద్రమూర్తి వాళ్ళ తల్లులకు నమస్కారం చేశాడు. కన్న తల్లి కౌసల్యాదేవికి నమస్కారం చేశాడు. పండితులంతా ఉన్నారు బాలులు తీరి, వాళ్ళందరూ కూడా సవినయంగా బద్ధేనాంజలినా నతేన శిరస రెండు చేతులు జోడించి తల వంచి ఆ పండిత ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు చేశాడు. తన యొక్క ఫ్రెండ్స్, తన మిత్రులని, తమ్ములని అక్కడే ఉన్న ఆదరంగా కౌగిలించుకున్నాడు. మంత్రుల్ని, వెనకట తనకు సేవ చేసినటువంటి సైనికులని కనికరం ఉట్టిపడేటట్టుగా దాక్షిణ్యంతో, అభిమానంతో, వాత్సల్యంతో, ప్రేమతోటి గట్టిగా కౌగిలించుకున్నాడు. అప్పుడు ఆ సమయంలో ఆ పిల్లలు ఏం చేశారు? కొడుకులు పెద్ద కోడలను గ్రొబ్బున మ్రొక్కిన నెత్తి చేతులన్ బుడుకుతు మోములంతలలు బోరన ముద్దులు గొంచు నవ్వుచున్ దొడలకు వారి రాజిగిచి తోగగ చేసిరి నేత్రధారలన్ వెడలిన ప్రాణముల్తగ ప్రవిష్టములయ్యనటంచు ఒబ్బుచున్. ఆ సమయంలో కొడుకులు పెద్ద కోడలు తమ నమస్కారం చేస్తూ ఉంటే ఆ తల్లులు ప్రేమగా వారిని లేవదీశారట. చేతులతోటి ముఖాలని తలలని నిమురుతూ వాత్సల్యం ప్రేమగా తలలని ఆ ముఖాలను నిమురుతూ వారిని వడివడిగా వేగవేగంగా ముద్దులు పెట్టుకున్నారట. నవ్వుతూ ఒడుల్లోకి తీసుకున్నారట. అబ్బా, పోయిన ప్రాణాలు లేచి వచ్చాయి అని సంతోషిస్తూ వాళ్లను కన్నీళ్లతో తడిపి వేశారట వీళ్ళు తల్లులంతా, తండ్రులు, మిత్రులు, భృత్యులంతా కూడా. అప్పుడు వశిష్ఠుడు వచ్చాడట. రామచంద్రమూర్తిని శగముడిని విప్పి కులవృద్ధులు తాను మంత్రయుక్తంగా దేవేంద్రుణ్ణి ఏ రంగా మంగళస్నానం చేయిస్తాడో బృహస్పతి ఆ మాదిరిగా సముద్ర నదీ జలాలతోటి అభిషేకం చేయించాడు వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి. ఆ రామచంద్రుడు సీతమ్మతో పాటు మంగళస్నానం చేసి నూతన వస్త్రాలను ధరించి చక్కగా పూలదండలను కూడా అలంకరించుకొని మంచి మంచి సుగంధాలను, కాస్మెటిక్స్, రకరకాల పైపూతలన్నీ కూడా పూసుకొని ఆభరణాలను ధరించి తనకు భరతుడు అప్పగించినటువంటి సింహాసనం మీద సుభాసీనుడై ఆ అనుజుడిని తమ్ముడిని ఆదరించి కౌసల్యాదేవి ప్రియం కలిగిస్తూ లోకం మెచ్చుకునేట్లుగా రాజ్యం చేయసాగాడు అని పోతన గారు చెప్పారండి. కలుగుటెల్లను మానె గంధండు కలుగుటెల్లను మానె గంధునేడింటికి జరణంబు మానె భూచక్రమునకు జాగరూకత మానె జలజలోచనునకు దీనభావము మానె దిక్పతులకు మాసియుండుట మానె మార్తాండ విధులకు కావిరి మానె దిక్తటములకును ఉడిగిపోవుట మానె ఉర్వీరుహంబులకు అణుగుడ మానె త్రేతాగ్నులకును కడిది వ్రేగు మానె గరిగెరిగిటి నాగ కమఠములకు ప్రజల కలకమానె రామచంద్ర విభుడు రాజేంద్రరత్నంబు ధరణి భరణ రేఖ దాల్చునప్పుడు. పోతన గారు చెప్తున్నారు, ఆ రాజ మహేంద్రుడైనటువంటి ఆ రామచంద్రుడు ఆ భూభారాన్ని వహించినప్పుడు సప్త సముద్రాలకు సంక్షోభం అనేది లేకుండా పోయిందిట, భూచక్రానికి కంపం లేకుండా పోయిందిట. నారాయణుడికి విష్ణువుకి జాగరూకత అంటే అవేర్నెస్ అవసరం లేదు, ఇంకా సాక్షాత్ ఆయనే ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఆయన జాగ్రత్త పడే అవసరమే లేకుండా పోయిందిట. దిక్పాలకులకి దైన్యం అనేది లేకుండా పోయిందిట. సూర్యచంద్రులకి వెలవెలపాటు తొలగిపోయిందిట. దిక్కులు అమంగళకరమైనటువంటి కావి రంగును కోల్పోయినాయి. చెట్లకు మోడువారే స్థితి పోయింది. సస్యశ్యామలంగా ఉంది భూతలమంతా కూడా. త్రేతాగ్నులకు నివురు కప్పడం తప్పింది. భూమిని మోస్తున్న దిగ్గజాలకు, కుల పర్వతాలకు, వరాహమూర్తికి, ఆదిశేషుడికి, కూర్మమూర్తికి భారం తగ్గింది అన్నారు. ఆ రకంగా రాముడు రాజ్యం చేస్తుంటే స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అని. పొలతులు వాలు చూపుల యందు చాంచల్యము అబలులనడముల ఎందులేమి కాంతాలకములంద కౌటిల్య సంచారము అతిబల వడపుల యందు జడిమ ముగుదుల పరిరంభముల యందు పీడనము అంగనాకుచముల యందు పోరు పడతుల రతులందు బంధ సద్భావంబు సతుల బాయుడ యందు సంచరంబు ప్రియులు ప్రియురాండు మనముల బెరసితార్పులు అంద చౌర్యంబు వల్లభులాత్మసతుల నాగి క్రొమ్ముళ్ళు పట్టులంత క్రమంబు రామచంద్రుండు పాలించు రాజ్యమందు.
ఎంత వైభవం, ఎంత సంతోషం ప్రజలకి అంటే, రామచంద్రమూర్తి రాజ్యాన్ని పరిపాలన చేస్తుంటే స్త్రీలు వాలు చూపుల్లోనే చాంచల్యం, అందగత నడుముల్లో పేదరికం, స్త్రీల కేశాల్లోనే కౌటిల్యం, ఆడవాళ్ల నడకల్లో మాంద్యం, స్త్రీల కౌగిలింతల్లోనే పీడనం, ఆడవారి యొక్క స్తనాల్లో సంఘర్షణ, స్త్రీలతోటి కలయికల్లోనే బంధాలు, భార్యల ఎడబాటులోనే తాపం, ప్రియులు ప్రియురాండ్రు మనసులను దోచుకోవడంలోనే దొంగతనం ఉండేది. భర్తలు భార్యలను అడ్డగించి జడలు పట్టుకుని లాగడంలోనే ఆక్రమం ఉండేది. అంటే సరసాలు, శృంగారం, సంతోషం, ఆనందం, ఆహ్లాదం ఆడ మగల మధ్య ఆ రకంగా వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళట. ఆ రకంగా రామచంద్రుడు కన్నతండ్రులను సైతం మరిపించి ప్రజల్ని కాపాడాడట. ప్రజలంతా కూడా రామచంద్ర ప్రభువే తమ తండ్రి అని చెప్పి వాళ్ళ తండ్రులను మర్చిపోయినారట వాళ్ళు. ఇంకా ఆ రామచంద్రమూర్తి రాజర్షులు లాంటి నడక కలవాడు, ధర్మనిష్ట కలవాడు, ఏకపత్నీవ్రతుడు, సమస్త లోకాల చేత అంగీకరింపబడినటువంటి వాడు అవుతూ ధర్మానికి విరోధం కలగకుండా కోరికల్ని తీర్చుకుంటూ త్రేతాయుగమైనా కూడా కృతయుగంలో ఉండే ధర్మాలనే పాటిస్తూ ప్రజలకు ఏ రకమైన బాల మరణాలు లేకుండా కూడా ఏ అరిష్టాలు తగలకుండా చక్కగా రాజ్యం చేశాడట. ఇక్కడ విచిత్రం చెప్తాడు, చాలా గొప్ప విషయం ఏమిటి అంటే, సీతారాములకు ఉండేటటువంటి వాళ్ళ మధ్య ఉండే ప్రళయం ఎలాంటిది అంటే, ఆయన వాల్మీకి కూడా చెప్పలేదు బాగా. ఎందువల్ల రాముడిని వశం చేసుకుంది ఆమె? How the ladies can grab the love and reverence of the husband. భర్త యొక్క ప్రేమకి, భర్త యొక్క ప్రణయానికి ఎలా దోహదం చేయాలి ఒక భార్య అంటే, సీతమ్మ ఎగ్జాంపుల్ చెప్తున్నాడు పోతన్న గారు. సిగ్గుపడుటగల్గి సిగ్గుపడుటగల్గి సింగారమును గల్గి భక్తి కలిగి చాలా భయము గల్గి నయము ప్రియము గల్గి నరనాథు చిత్తంబు సీత తనకు వశము చేసుకుని. ఒక భార్య భర్తను ఎలా వశం చేసుకోవాలి? వశం అంటే మామూలు వాడే కాదు, లోకరీతి ప్రకారంగా భర్త యొక్క ప్రేమను ఎలా పొందగలగదు, ఎలా భర్తని తన వాళ్ళుగా 1 to 1 అంటాను చూసారా, ఎట్లా సాధ్యం అవుతుంది? అలా సాధ్యం కాకపోతే ఇక ఏకపత్ని వ్రతం అనేది అర్థమే లేదు. చెప్తున్నారు సీతమ్మకి ఏ రకంగా సీత తనకు వశము చేసుకొని రావణుని ఎలా వశపరుచుకుందామే అంటే, సిగ్గుపడుటగలిగి, వెనకటి రోజుల్లో భార్యాభర్తలు తల్లింట్లో ఉండే పెద్దవాళ్ళ ముందు సరసాలు ఆడుకునేవాళ్ళు కాదు. కోడలు ఉంది అంటే మామగారి పట్ల భయం భయంగా ఉండేది. ఆ భయం అనేది out of reverence, out of respect, out of gratitude. కాబట్టి మామగారి ముందు ఒంటి నిండా గుడ్డ కప్పుకొని ఇంట్లో మెల్లమెల్లగా నడుస్తూ ఉండేవాళ్ళు. అట్లాగే భార్యాభర్తలు ఎంత నవదంపతులైనా వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు అత్తగారి పట్ల మామగారి పట్ల చూపించేటువంటి ప్రేమ వల్ల, ఆ సిగ్గు వల్ల, ఆ బిడియం వల్ల, ఆ లజ్జాతనం వల్ల వాళ్ళు ఎంతో గౌరవంగా పొందేటువంటి వాళ్ళు. సీతమ్మ ఆ పని చేసింది. సిగ్గుపడుట కలిగి సింగారమును కలిగి, అంటే సిగ్గు సింగారం, సిగ్గు శరం లేదా అంటే మన వాళ్ళు ఇప్పుడు. ఇక్కడ సింగారం అంటే ఏమిటి? చక్కగా అలంకరించుకోవటం. ఒక మహాలక్ష్మిలాగా శోభాయమానంగా దేదీప్యమానంగా ఇంట్లో పెద్ద వెలుగు ఉన్నది అనేటట్లుగా. గృహిణి గృహముచ్యతే అన్నారు. గృహిణి అంటే గృహం ఉండాలట. గృహం ఉంటేనే గృహిణి ఉంటుంది. గృహం లేకపోతే భార్య ఉంటుంది. లేకపోతే భార్య వేరు, గృహిణి వేరు. గృహిణి అంటే she empress of the whole family, the home not house. కాబట్టి సీతాదేవి సిగ్గు సింగారం కలిగి ఉండి, పెద్దలంటే భయభక్తులు కలిగి ఉండి, నయము ప్రియము కలిగి, నయము అంటే వినయం, ప్రియము అంటే ఆప్యాయంగా మాట్లాడడం, ఆప్యాయంగా భావించడం, ఆప్యాయంగా పలకరించడం, ఆప్యాయంగా తిరుగుతూ ఉండడం. అట్లా నయము ప్రియము కలిగి శ్రీరామచంద్రుడి మనస్సుని ఆమె వశం చేసుకున్నది అన్నారు. సిగ్గుపడుట కలిగి సింగారమును కలిగి భక్తి కలిగి చాలా భయము కలిగి నయము ప్రియము కలిగి నరనాథు చిత్తంబు కలిగి సీత తనకు వశము చేసుకొనియే. అందువలన సీతారాముల మధ్య అన్యోన్యం పెరిగింది, అభిమానం పెరిగింది. వాళ్ళు మనసుతో మాట్లాడుకునేవాట. ఈవేళ ఇవన్నీ ఉన్నాయా? ఈవేళ మామగారంటే లెక్కలేదు, అత్తగారంటే లెక్కే లేదు. డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ వచ్చేసింది. ఈ డొమెస్టిక్ పార్లమెంట్లో అడిగారట, అయ్యా డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ వల్ల మగవాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, కేవలం మగవాళ్ళ వల్ల ఏదైనా ఇబ్బంది వస్తే ఆడవాళ్ళు కంప్లైంట్ చేయడం బాగానే, ఇప్పుడు ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఏం చేయమంటున్నారు అని అడిగారట. అప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పారట, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కనుక మిస్యూజ్ అయ్యేటైతే ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళు భయపడుతుంటే డొమెస్టిక్ సైలెన్స్ పాటించమన్నాడు. డొమెస్టిక్ సైలెన్స్ ఈ వైలెన్స్కి ఆ రకంగా ఉంది ఇప్పుడు పద్ధతి. ఇదిగో సీతాదేవి రాముడి పట్ల.